Hello, welcome back to my channel. నేను మీ జాహ్నవి. ఈరోజు ఇంకొక కొత్త రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. కొత్త రెసిపీ ఎందుకన్నానంటే, మనము చింతకాయల సీజన్ వచ్చినప్పుడు చింతకాయల్ని తొక్కి పెట్టుకుంటారు చాలామంది, ఉప్పు పసుపు వేసి. దాంతో వేరుశనగకాయ పప్పులు వేసి పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం రెండు నుంచి మూడు స్పూన్ల వరకు తొక్కి పెట్టుకున్న చింతకాయ పచ్చడిని తీసుకోవాలి. అలాగే ఒక కప్పు వేరుశనగ గుండ్లు, దానికి తగినంత కారం, పది నుంచి పదిహేను దాకా ఎండుమిరపకాయలు, ఒక ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. బాండి పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ముందుగా ఎండుమిరపకాయలని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. అవి కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వేరుశనగ గుండ్లు వేసుకొని వీటిని కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టారంటే పైన త్వరగా కలర్ వచ్చేస్తుంది, లోపల వరకు ఫ్రై అవ్వదు. చూసారు కదా, ఈ విధంగా మంచి కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పప్పుల్ని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. కొంచెం ఆయిల్ మళ్ళీ యాడ్ చేసుకుంటున్నాను. ఒక ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని ఆయిల్లో వేసుకొని లైట్గా అలా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఎండుమిరపకాయని యాడ్ చేసుకోండి. అలాగే మనం ఫ్రై చేసి పెట్టుకున్న వేరుశనగకాయ పప్పుల్ని కూడా యాడ్ చేసుకోండి. ఇవి రెండు పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ వేసుకోండి. ఇప్పుడు ఈ రెండింటిని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని గట్టిగానే గ్రైండ్ చేసుకోండి. వాటర్ ఎక్కువ యాడ్ చేయకండి, ఎందుకంటే మనం అన్నంలోకి చేసుకుంటున్నాం కాబట్టి వాటర్ కొంచెంగా యాడ్ చేసుకొని ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చింతకాయ తొక్కును కూడా యాడ్ చేసి కొంచెం వాటర్ యాడ్ చేసి లైట్గా తిప్పుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయలు, దాంట్లోకి ఈ పచ్చడిని యాడ్ చేసేసుకోవాలి. చూసారు కదా, పచ్చడి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. టూ టు త్రీ డేస్ కూడా స్టోర్ ఉంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. See in the next video.